యుగాంతము వినాశనం వీడియో వీక్షకులకు శుభములు. ఐదవ దూత బోర ఊదిన పిమ్మట మిడుతల ద్వారా వచ్చు శ్రమలు ఇంతకు ముందు వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు ఆరవ దూత బోర ఊదగా రాబోయే వినాశనాన్ని గురించి తెలుసుకుందాం. రెండవ దారుణ సంఘటన, భూమి విడుదల చేయబోయే మరి ఒక మరణపాశం. దీనికి ముందు వచ్చిన శ్రమలను చూడగా చావాలి అని అనుకున్నను చావు వారికి దొరకదు. ఎందుచేతనంటే బ్రతికియుండి బాధను అనుభవించాలి. అప్పటికైనా దేవుని వైపు తిరిగితే దేవుడు ఆ ప్రజలను రక్షించి తన ప్రజలుగా ముద్ర వేయాలని చూస్తున్నాడు. అయితే వారి కఠిన హృదయాలు దేవుని వైపు తిరగక దేవునిని నిందిస్తారని చెప్పబడింది. తరువాత రాబోయే ఆరవ దూత బోర వలన కలిగే శ్రమలు ఇంకా దారుణంగా ఉండబోతాయి. బ్రతకాలని పారిపోతున్న ప్రజలను మృత్యువు వెంటాడి వెంటాడి తరుముతూ మీద పడుతుంది. ఒక్క గంటలో కోట్లాది మరణాలు. లోకం ఆర్తనాదాలతో నిండిపోతుంది. విషవాయువులు అగ్ని గంధకములు వెదజల్లుతూ మృత్యువు వెంటబడుతుంటే ఎటు పరుగులెత్తాలో తెలియక దిక్కు తోచని స్థితిలో ప్రజలు కేకలు వేస్తారు. ఆ విషవాయువు మేఘముల వలె కమ్ముకుని చీకటిని కలుగు చేస్తాయి. ఒక ప్రక్క అగ్ని, ఒక ప్రక్క గంధకములు, మరో ప్రక్క విషవాయువు. ఎక్కడికి పారిపోగలరు? విషగాలుల వల్ల ఊపిరాడక చచ్చేవారు కొందరైతే అగ్ని మంటలలో ఆహుతయ్యేవారు మరికొందరు. చిమ్మబడుతున్న గంధకాలు అన్నిటినీ కాల్చి బూడిద చేస్తాయి. మార్గాలన్నీ నిప్పుల కుంపడిగా మారిపోతాయి. గృహాలు, వృక్షాలు కాలిపోతాయి. ప్రజలు తమ చుట్టూ చుట్టుకున్న ప్రమాదాలకు ఆహాకారాలు చేస్తూ మరణిస్తారు. భూమి అందంతటా పెరిగిపోయిన పాపానికి ప్రతిఫలంగా దేవుడే ఈ రీతిగా తీర్పు తీర్చబోతున్నాడు. రాబో మృత్యువు ఏ రూపంలో వస్తుందో వివరించబడింది. ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు చూడండి. గ్రంథం సెలవిస్తున్న సంభవం ఏ రీతిగా ఉండబోతుందో చూద్దాం. భూగర్భం నుంచి నలుగురు సైన్యాధిపతులు బయటికి వస్తారు. అది యూఫ్రటీస్ నదీ ప్రాంతం. ఆ నదీ ప్రాంతమునందలి భూగర్భం నందు ఎప్పటి నుండో ఈ జరగబోయే కార్యం కొరకు వారు దాచబడి ఉన్నారు. వారు మానవులు కాదు, వారు దూతలు అని చెప్పబడి ఉంది. ఆ సైన్యాధిపతులకు గొప్ప సైన్యం ఉంది. వారు ఇరవై కోట్ల సైన్యం కలిగి ఉన్నారని చెప్పబడింది. వారు విడిచిపెట్టబడిన సమయం నుండి వారు చేయవలసిన కార్యం మానవ సంహారము చేయుట. ఏ సంవత్సరము, ఏ నెలలో, ఏ దినము, ఏ గంటలో ఆ దూతలను విడిచిపెట్టబడాలో ఆ సమయం నిర్ణయించబడి ఉంది. ఆ సమయం వచ్చిన వెంటనే వారిని విడిచిపెట్టకు ఆరవ దూత బోర ఊదినప్పుడు ఆ దూతలు విడిచిపెట్టబడతారు. ఆ దూతల పేర్లు గ్రంథములో చెప్పి ఉండలేదు, కానీ ఇతర గ్రంథాలలో తెలియపరిచిన దాన్ని బట్టి వారి పేర్లు ఒకరు అజాజిల్, మరి ఒకరు తమిళ్, ఇంకొకరు ఏరియల్, నాలుగో వాడు కోకడబిల్. వారు విడిచిపెట్టబడిన వెంటనే సమయం మించకుండా ఆ గంట వ్యవధిలోనే వారు మానవ సంహారం చేయవలసిందిగా ఆదేశించబడింది. ఒక్కొక్కరు ఒకరి చొప్పున చంపినా ఇరవై కోట్ల మంది సైన్యం ఇరవై కోట్ల ప్రజలను చంపగలరు కదా. అయితే వారికి ఇయ్యబడిన వ్యవధిలో ఎంతమందిని చంపగలరు? ఒక విధంగా లెక్క కూడా చెప్పబడింది. మనుష్యులలో మూడవ భాగమును చంపవలనని గ్రంథములో లిఖించబడి ఉంది. ఇప్పటి వరకు జరిగిన దారుణ సంఘటనలకు బలి అయిపోగా మిగిలి ఉన్న మానవుల్లో మూడో భాగం మంది మరణిస్తారు. ఆ తర్వాత భూమిపై ఎంతమంది ఉంటారో తెలియదు. ఆ పైన ఇంకా శ్రమలు వినాశనాలు జరగవలసి ఉంది. శ్రమకాలం పూర్తయ్యే నాటికి ఎంతమంది మిగిలి ఉంటారు? వారు గుర్రములపై ఎక్కి వస్తున్నట్లుగా చెప్పబడింది. వాటి రూపములు వర్ణించుటలో అవి నిజమైన గుర్రముల లేక యంత్రములా తెలియదు. మర్మం అగోచరం. ఆ గుర్రములకు వాటిని తోలు అశ్వికులకు కవచాలు ఉన్నాయి. కొందరికి ఎరుపు రంగు కవచాలు, కొందరికి నీలిరంగు కవచాలు, మరికొందరికి పచ్చరంగు కవచాలు ఉన్నాయి. కొన్ని గుర్రపు నోళ్లలో నుండి అగ్ని ఊదబడుతుంది. మరికొన్ని గుర్రపు నోళ్ల నుండి విషవాయువులు పొగలు పొగలుగా వెల్లగుక్కుతూ ఉన్నాయి. కొన్ని గుర్రపు నోళ్లలో నుండి గంధకము వెదజల్లుతూ ఉన్నాయి. ఈ విధంగా అది మారణ హోమం కలిగిస్తాయి. ఆ గుర్రపు తలలు సింహపు తలల వలె ఉంటాయి. వాటి తోకలు పాముల వలె ఉండి అవి కూడా బాధిస్తాయని చెప్పబడింది. భూమి మీద ఉన్న గుర్రములు అగ్నిని, పొగలను, గంధకములను వెదజల్లేవి కావు కదా. మరి ఇవి ఎక్కడివి? దేవునిచే పంపబడ్డాయా, లేదా దురాత్మలా, లేదా మానవులచే నిర్మించబడ్డ రోబోల వంటివా? ఏది ఏమైనా శ్రమల వేదనలు, మరణంతో కూడిన ఘోరతి ఘోరమైన మానవ వధ జరగబోతుంది. దేవుని ప్రణాళిక ఎంత ఖచ్చితంగా ఉంటుందో, ఆయన కోపం ఎంత తీవ్రాతి తీవ్రంగా ఉంటుందో జరగబోయేది ఈ సంఘటన వల్లే అని తెలుసుకోవాలి. ఇంతటితో ఆరవ దూత బోర వలన కలుగు శ్రమలు సమాప్తం. తరువాత అగ్నితో కూడిన వర్షము, తెగుళ్ళు, వాటిని గురించి తెలుసుకుందాం. ప్రభువును ప్రేమించే వారికి దేవుడు జ్ఞానమును అధికము చేయుగాక. ఆమేన్.